రైట్, ప్రైవేట్ వర్సిటీల బిజినెస్ కు చెక్ అంటూ ఒక వార్త మనం చూస్తున్నాం. ఇష్టారీతిన అడ్మిషన్లపై ఆంక్షలు, వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి రిజర్వేషన్లు అంటూ ఒక వార్తను మనం చూస్తున్నాం. బడ్జెట్ సెషన్లో చట్ట సవరణ బిల్లు, ఫీజు నియంత్రణ కోసం కమిటీ, వివాదాల్లో అనురాగ్ మల్లారెడ్డి విశ్వవిద్యాలయాలు, అసైన్డ్ భూములను ఆక్రమించినట్లు ఆరోపణలు, దర్యాప్తు అనంతరం స్వాధీనం చేసుకునే ఆలోచనలో ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రైవేటు వర్సిటీల పేరుతో జరిపే వ్యాపారానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. ఇందుకు సంబంధించిన చట్టాన్ని సైతం సవరించాలని భావిస్తున్నది. మరోవైపు వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి రిజర్వేషన్లను అమలు చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇష్టారీతిన ఫీజులు వసూలు చేయకుండా వాటి నియంత్రణకు సైతం ఓ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. అసైన్డ్ భూములను ఆక్రమించినట్టు ఆరోపణలు. ఎవరు? మల్లారెడ్డి తప్ప ఇంకెవరు? అసలు ఈ విశ్వవిద్యాలయాల పేరు మీద గత ప్రభుత్వం అయితే ఎవ్వరు కమిషన్లు ఇస్తే వారికి దారదత్తం, పర్మిషన్లు, కథ కార్ఖానా అన్నీ జరిగిపోయినాయి. గత ప్రభుత్వంలో మాత్రం కార్పొరేట్ సంస్థలకు కానీ, ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు కానీ, ప్రైవేటు స్కూళ్ళకు కానీ ఏం కావాలంటే అది జరిగింది. ఏం కావాలంటే అలా భూములు కావాలన్నా జరిగింది, పర్మిషన్లు కావాలన్నా జరిగింది, లేని పర్మిషన్ కూడా కావాలన్నా కూడా జరిగింది. ప్రభుత్వ పాఠశాలలకు అసలు ఏ క్రీడా గ్రౌండ్ లేకున్నా కూడా వాళ్ళకి పర్మిషన్లు జరిగిపోయినాయి. హైదరాబాద్ నగరంలో మీరు ఏ ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళండి, గ్రౌండ్ ఉండదు దాదాపుగా. మా పర్మిషన్లు వచ్చేసినాయి అంతే. పోయిన ప్రభుత్వంలో అంత అరాచకం జరిగింది. స్కూల్ పక్కనే, గవర్నమెంట్ స్కూల్ పక్కనే ఉంటుంది, ఇంకో పక్కనే ఇంకో స్కూల్ పర్మిషన్ ఇస్తారు. మరి ఎంత దారుణం చూడండి. ఎడ్యుకేషన్ యాక్ట్లోనేమో ఒక రకంగా ఉంటుంది, ఆ యాక్ట్ని తుంగలో దొక్కేయడమే వీళ్ళ పని మొత్తం. గత ప్రభుత్వం మాత్రం ప్రభుత్వ విద్యాలయాన్ని సర్వనాశనం సంకనాగించింది, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలను పెంచి పోషించింది. ఎందుకంటే వాళ్ళే మొత్తం ఉన్నారు కాబట్టి వాళ్ళ బంధువులే, వాళ్ళ చుట్టాలే, వాళ్ళ లెక్కలే జరిగినాయి. ఇక ఎవరు కమిషన్ ఇస్తే వాళ్ళకే జరిగిపోయినాయి అన్నట్టుగా ఇష్టారీతిన జరిగినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. కానీ ఈ బిజినెస్కి ఏ మేరకు చెక్కు పడుతుంది అనేది ఇక్కడ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఇంకో పాయింట్ మాట్లాడదాం. ఫీజుల నియంత్రణ కోసం కమిటీ అంటున్నారు. గతంలో కూడా కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలన్నీ అగాధంలో మాత్రమే, చీకట్లో మాత్రమే ఉంటాయి, వెలుగులోకి రావా కమిటీలన్నీ. బడ్జెట్ సెషన్లో చట్ట సవరణ బిల్లు, ఓకే, ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విద్యాలయాలు దోచుకుంటున్నటువంటి దోపిడీ వ్యవస్థ నుంచి తెలంగాణ ప్రజలు విముక్తి కావాలి. ప్రతి పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబాలందరూ ఈ చదువుల కోసం పడుతున్నటువంటి ఆ ఆవేదన, బాధ ఇవన్నీ గమనించాలి. ప్రభుత్వం ఎక్కడి నుంచి తెస్తున్నారు అనేది కూడా గమనించాలి. వాళ్ళలో రెక్కలు ముక్కలు చేసుకొని అది కూడా ఎల్లకుంటే అన్ని అమ్ముకొని పిల్లల చదువు కోసము ఇదంతా చేస్తున్నారు. ఫీజుల నియంత్రణ కమిటీ అనేది ఎట్లా వ్యవహరించాలనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. లక్షలు లక్షలు దోపిడీ చేసినటువంటి వ్యవస్థలో మనం బతుకుతుంటే ఎందుకు ఈ వ్యవస్థ? చదువు కోసం ఇంత డబ్బు పెట్టి చదవాలనా? ఇదేనా మన రాష్ట్ర సంస్కృతి అనేది ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఫీజుల నియంత్రణ కమిటీ ఏ పార్టీ పనిచేస్తుంది? ఇంకా విద్యాశాఖ మంత్రి ఇంకా ఇప్పటివరకు కూడా మనకు అనౌన్స్మెంట్ రాలేదు. మరి ఎవరు చేస్తారు, ఎట్లా చేస్తారు? ఇదంతా పెద్ద పెద్ద ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వంపై ఇప్పుడే ఒత్తిడి తీసుకురావడం ఎందుకని జర్నలిస్టులు కూడా ఆలోచిస్తున్నారు. సరే, కొంత టైం ఇచ్చి కదా, ఆ టైం ప్రకారంగా ఏం జరుగుతుందనేది చూస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కొత్త ప్రభుత్వము విద్యా వ్యవస్థను సమూలంగా మార్చడంతో పాటు ఈ రాష్ట్ర భవితవ్యాన్ని ప్రజలకు అందిస్తారనేది మరొకసారి కోరుకుంటూ రైట్ మరొక వార్తకు వెళ్దాం మనం.